అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే పసుపు రాసే వేడుక మొదలైంది. పూజకి పసుపు రాసి అందరూ ఆశీర్వదించారు. వచ్చిన బంధువులకి అతిథి మర్యాదలు చేస్తున్నారు పార్వతీ గౌతమ్ గారు. దేవి గారు దగ్గరుండి పూజ పక్కన నిలబడి వచ్చిన అందరితో నవ్వుతూ మాట్లాడుతున్నారు. పూజ ముఖం వెలిగిపోతుంది. పార్వతి, ఏంటండి అంటూ గౌతమ్ దగ్గరికి వచ్చింది పార్వతి. రుద్రశివాని ఎక్కడా కనిపించటం లేదు? చుట్టూ చూస్తూ అడిగాడు. వాళ్ళు ఇంకా లేవలేదండి. ఏంటి? గట్టిగా అరిచాడు. అబ్బా, ఎందుకు అలా అరుస్తున్నారు అంటూ చుట్టూ చూసి గౌతమ్ గారి బుగ్గను గిల్లి, లేస్తారు, అయినా అన్నీ చూడ్డానికి మనం ఉన్నాం కదా, వాళ్ళని డిస్టర్బ్ చేయకండి అని పార్వతి అనగానే, హో, నీ కొడుకు పడుకుంటే నిద్ర లేపోవు కానీ నన్ను మాత్రం టైంకి లేపి ఇలా పనులు పురమాయిస్తావు. దగ్గరుండి అన్ని పనులు నేనే చేశాను అన్నట్టు బిల్డప్ ఇవ్వకండి. ముఖం చూడు ఎలా ఉందో. నా ఫేస్కే గౌతమ్ నందా ఇక్కడ. ఈ వయసులో కూడా ఏ అమ్మాయి అయినా నన్ను చూసి పడాల్సిందే తెలుసా? స్టైల్గా హెయిర్ వెనక్కి తోస్తూ అన్నాడు. అవును, ఫిట్స్ వచ్చి కింద పడతారు, ఎవరికి తెలీదు కోపంగా అంది పార్వతి. అప్పటికే ఫంక్షన్కి వచ్చిన ఇద్దరు ఆడవాళ్ళు గౌతమ్ వైపు చూడటం పార్వతి గమనిస్తూనే ఉంది. ఏంటి మండుతుందా లేదంటే కాలుతుందా? తమరి ముఖంలో రంగులు మారుతున్నాయి నవ్వుతూ అడిగారు గౌతమ్ గారు. మిమ్మల్ని అసలు మీరెందుకు ఇంత వయసు వచ్చిన అంకుల్లా కనిపించరు? ఎప్పుడూ మిమ్మల్ని కాపాడుకోలేక చావాలి. నువ్వు నాతో పాటు లోపలికి పదా అని గౌతమ్ గారి చేతిని పట్టుకుని లోపలికి తీసుకుని వచ్చింది పార్వతి. ఏయ్, ఏం చేస్తున్నావు? బయట గెస్ట్స్ అందరూ ఉన్నారు. ఉంటే ఉండనివ్వండి అని గౌతమ్ గారు స్టైల్ చేసిన జుట్టంతా చెరిపేసి కోపంగా చూసి, ఇలానే బయటికి రండి, ఏ అమ్మాయి వైపు చూసినా సరే అస్సలు ఊరుకోను. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఫంక్షన్కి లేడీస్ రాగానే మీరు చాలా స్టైల్ కొడుతున్నారు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అస్సలు ఊరుకోను అని వార్నింగ్ ఇచ్చి పార్వతి బయటికి వెళ్ళగానే గౌతమ్ గారు తనలో తానే నవ్వుకుని బయటికి చూశారు. ఆకుపచ్చ రంగు పట్టు చీరలో ఎంతో అందంగా చిరుకోపంగా ముద్దుగా కనిపిస్తున్న తన భార్యని చూసి, ఏంటో ఇంత వయసు వచ్చినా దీని మనసేమీ మారలేదు, ఏ అమ్మాయి చూసినా చాలు ఇట్లే ఉడికిపోతుంది రాక్షసి అనుకుని బయటికి వెళ్ళారు. ఇంకా శివ, నా బట్టలు ఏమండి మంచంపై పెట్టాను చూడండి అని జాకెట్కి వెనక ఉన్న థ్రెడ్స్ ముడి వేసుకోలేక అవస్థపడుతుంది. శివ, నా బనియన్ తీయలేదు, ఉఫ్ వస్తున్నా అంటూ చీరని తన ఎదపై కప్పుకుని బయటకి వచ్చింది.
ఏయ్, బట్టలు ఒకటి తీస్తే ఒకటి తీయవే అంటూ శివాని మీద అరిచాడు. కింద పడిన బనియన్ తీసి బెడ్ మీద పెట్టి, కాస్త చూసుకొని మాట్లాడండి, నోరుంది కదా అని అరవకండి. ఏంటే నోరులేస్తుంది? శివాని మీదికి వస్తూ అన్నాడు. హా లేస్తుంది, ఏం చేస్తావు అంటూ రుద్ర నడుముకి చుట్టుకున్న టవల్ గట్టిగా పట్టుకుని, నాకు తెలుసు మీ వేషాలు, ఇప్పుడేమీ కుదరవు my dear శ్రీవారు అంటూ ముద్దుగా కనిపిస్తున్న రుద్ర ఎర్రని పెదవుల్ని టచ్ చేసి వదిలింది. మొగుడంటే అసలు భయం లేదే నీకు, శివాని మెడ దగ్గర చేయి వేసి అన్నాడు. ఇది ప్రేమ, మీకు ఇలా అర్థమైతే నేనేమి చేయలేను. నన్ను బయటకు రప్పించాలని కదా మీ బనియన్ కింద పడేసుకున్నారు. నాకు తెలుసు మీ వేషాలన్నీ. ప్లీజ్ అండి, అందరూ మన కోసమే వెయిట్ చేస్తున్నారు, వెళ్దాం పదండి రుద్ర చిన్ పట్టుకొని అంది. సరే, నువ్వు అంతగా అడుగుతున్నావు కదా, పద వెళ్దాం, ముందు రెడీ అవ్వండి అని నవ్వుతూ తను చీర కట్టుకుని రెడీ అయింది. రుద్ర కూడా రెడీ అవ్వటంతో ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళారు. ఏంట్రా ఇద్దరూ ఇంత లేటుగానా వచ్చేది నవ్వుతూ అడిగింది గౌరీ. శివానిదే లేటత్తా, తను చీర కట్టుకోవడం ఆలస్యమైంది అమాయకంగా చెప్పాడు రుద్ర. గుర్రున చూసింది శివాని. చిలిపిగా కన్ను కొట్టాడు రుద్ర. నీ సంగతి ఇప్పుడు కాదు, ఇంటికి వెళ్ళాక చెప్తాను అనుకుని పటాపట పళ్ళు నూరుకుంది శివాని. చీర కట్టుకునేసరికి ఆలస్యం అవటం ఏంట్రా? ఏంటమ్మా శివాని, నీ కళ్ళు కూడా ఎర్రగా ఉన్నాయి, ముఖంలో కళ్ళలేదు. ఏంట్రా రుద్ర, ఏమన్నా అన్నావా శివానిని? తన అత్త మాటలకి ఆశ్చర్యంగా చూశాడు. నేను తననేమంటానత్తా, నిన్నటి వరకు సంతోషంగా ఉన్న పిల్ల ఈరోజేంటి డల్గా ఉంది? నిజం చెప్పు, తనని తిట్టావా? కోపంగానే అడిగింది గౌరీ. తన మాటలకి మనసులోనే షాక్ అయ్యాడు రుద్ర. లేదమ్మా, ఆయన నన్నేమీ అనలేదు. కొత్త ప్లేస్ కదా, సరిగా నిద్ర పట్టలేదు. ఎప్పుడో తెల్లవారుజామున పట్టింది. ఈయన కూడా నన్ను నిద్రలేపలేదమ్మా, అందుకే నేను తొందరగా లేవలేదు అంది శివాని. నువ్వంటే తొందరగా లేవలేదు, మరి నీకేమైందిరా? నువ్వు టైంకి లేస్తావు కదా. నాకు నిద్ర పట్టలేదత్తా. నా కూతురు మాటలు విని మనసులో పెట్టుకుని శివానీని దూరం పెట్టినా తిట్టినా కొట్టినా సరే మేనల్లుడు అన్న విషయం మర్చిపోయి నిన్ను కొట్టినా కొడతాను, అర్థమైందా? కోపంగానే అంది గౌరీ. షాక్గా చూశాడు రుద్ర, గొడవ నీకెలా తెలుసు అన్నట్టు. రేయ్, ఎంత కాదన్నా నువ్వు నా అన్నయ్య కొడుకువిరా, పైగా శివాని మంచిది కాబట్టి నా కూతుర్నేమీ చేయలేదు. అదే వేరే ఒకరైతే పూజని జైల్లో పెడదును. నా కోసం ఆలోచించి నువ్వు పూజ మాటలకి భయాలు పెట్టుకుని భార్యని దూరం పెట్టకు నాన్న. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో.
నాకు నువ్వెంతో శివాని కూడా అంతే. తను నా కూతురితో సమానం. నిజం చెప్పాలంటే పూజ నీకు తగ్గ అమ్మాయి కాదురా. నీ వెనక డబ్బు చూసి ఇష్టపడింది, కానీ నిన్ను చూసి కాదురా. కానీ శివాని నిన్ను నిన్నుగా ఇష్టపడిన అమ్మాయి. నీ భార్య నీలో సగభాగం కాబట్టి పరిస్థితులు ప్రమాదంగా ఉన్నా సరే కట్టుకున్న భార్య మనసు కష్టపెట్టకు అని గౌరీ అనగానే రుద్ర చిన్నగా నవ్వాడు. కంటి నిండా నీళ్లతో చూసింది శివాని. తొందరగా బాబునో పాపనో కని మా చేతుల్లో పెట్టు శివ, మాకు మాత్రం ఎవరున్నారు అని గౌరీ అనగానే అమ్మా అంటూ గౌరీని హత్తుకుంది శివాని. రుద్ర ఆనందం అంతా ఇంతా కాదు. అత్త, బయట నీ కూతురు కానీ ఇలా చూసిందంటే నా భార్యపై అరుస్తుంది. దానికి అరిచే ఛాన్స్ లేదురా, ఆదిత్యతో వీడియో కాల్ మాట్లాడుతుంది. ముందు రండి ఇద్దరు, అందరూ మీకోసం చూస్తున్నారు అని గౌరీ బయటికి వెళ్ళగానే, చూసావా మా అత్త మనసు మా అమ్మ ఎలా మార్చేసిందో నవ్వుతూ అన్నాడు రుద్ర. అచ్చా అవునా అంటూ రుద్ర షర్ట్ కాలర్ పట్టుకుని వెనకే ఉన్న స్తంభానికి ఆనించి, ఏంటి లేట్ చేసింది నేనా? చీర కట్టుకోవడం రాలేదు అని నోటికొచ్చింది చెప్తున్నావు? నైట్ అంతా నిద్ర లేకుండా చేసి ఇప్పుడు నా మీద చాడీలు చెప్తున్నారా? నొసలు చిట్లించి అంది. అలా చెప్పకపోతే ఎలానే? ఉన్నది ఉన్నట్టు చెప్పమంటే నేను రెడీ. సిగ్గు లేకుండా జరిగిందంతా చెప్తాను. ఏంటి చెప్పమంటావా? కళ్ళెగరేస్తూ అడిగాడు. చెప్పు, అప్పుడుంటుంది నీకు. నాలుగు రోజులు కాదు, నాలుగు సంవత్సరాలు దూరం పెడతాను. అప్పుడు తెలుస్తుంది నీకు ఈ శివాని అంటే ఏంటో నవ్వుతూ అంది. వద్దే బాబు, నువ్వు అన్నంత పనిచేసినా చేస్తావు. నాలుగు రోజులకే అల్లాడిపోయాను. నాలుగు సంవత్సరాలంటే నా వల్ల కాదే బాబు. కదా, అయితే నా మీద చాడీలు చెప్పకండి. తప్పంతా మీరు చేసి నన్ను బుక్ చేస్తారేంటి? అత్తమ్మ మామయ్య అడిగినా మీరే ఏదోటి సాకు చెప్పండి అని రుద్రని వదిలి శివాని బయటికి వెళ్ళగానే, ఏమో అనుకున్నాను, దీనిలో చాలా ఉంది, నన్నే బెదిరించే స్టేజ్కి వచ్చేసింది నా సిల్లీ రాక్షసి అనుకుని బయటికి వచ్చాడు. వచ్చిన అతిథులందరినీ పలకరిస్తూ పనిలో పడ్డాడు రుద్ర. పూజ ఆదిత్యతో ఫోన్ మాట్లాడి పక్కన పెట్టి ఎంజాయ్ చేస్తుంది. బంధువులతో మాట్లాడుతూ శివాని పూజకేసి చూసింది. ఆమె ముఖంలో ఎక్కడా లేని వెలుగు, సంతోషం చూసి నిజంగానే ఆదిత్యన్ లవ్ చేస్తున్నట్టుంది, ముఖం వెలిగిపోతుంది అనుకుని మిగిలిన పనులు చూడటంలో బిజీ అయింది శివాని. పసుపు రాసే ఫంక్షన్ ఘనంగా జరగటంతో గౌరీ ఆనందానికి అవధులు లేవు. ఇంకా పూజని లోపలికి తీసుకుని వచ్చి దిష్టి తీసింది దేవిగారు. పూజ, ఏంటత్తా? నువ్వు బట్టలు మార్చుకునిరా, భోజనం వడ్డిస్తాను. సరే అని పూజ తన రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చుంది. ఒళ్ళంతా హూనంగా అనిపించటంతో మిర్రర్లో తనని తాను చూసుకుని బాధపడింది. తెల్లవారుజామున గౌరీ కొట్టిన దెబ్బలు తలుచుకోగానే ఒళ్ళంతా జలదరించింది పూజకి. ఆ శివానీ కోసం నన్ను కొట్టావా అమ్మా? నేను మారాను అని చెప్తున్నా వినకుండా ఇంకా నా మీద అనుమానం పడుతున్నారు. ఇంకా నేను అందరినీ నమ్మించాలంటే ఏం చేయాలి అనుకుని తనలో తానే బాధపడింది. ఇంతలో లోపలికి వచ్చింది గౌరీ. తల్లిని చూడగానే భయపడింది పూజ. బట్టలు మార్చుకుని తొందరగా రా, రేపే నీ పెళ్ళి. ఇప్పుడే చెప్తున్నాను, ఆదిత్యం చేసుకున్నాక నువ్వింకా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం కూతురువన్న విషయం మర్చిపోయి నా చేతులతో నేనే నిన్ను చంపేస్తాను. ఆ మాటలకి పూజ ఎక్కడా లేని కోపం వచ్చింది. ఏంటమ్మా నువ్వు, నా మనసులో బావ లేడని చెప్తున్నా ఎందుకు నువ్వు వినటం లేదు? నిజంగా నా మనసులో ఇంకా బావ కనుక ఉంటే సిగ్గు లేకుండా బావ దగ్గరికి వెళ్తాను, అంతేకాని ప్లాన్స్ మీద ప్లాన్స్ వేసి టైం వేస్ట్ చేయను అని పూజ అనగానే గౌరీ ఏమీ మాట్లాడలేదు. బట్టల టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది పూజ. గౌరీ ఆలోచిస్తూ బయటికి వచ్చి, కొట్టాను అంటే నీకు బుద్ధి రావాలని, అంతేకాని ఊసుపోక కాదు అనుకుని పనిలో పడింది. మరుసటి రోజే పెళ్ళి కావటంతో అందరూ నైట్ తొందరగా భోజనం చేసి పడుకున్నారు. తెల్లవారుజామున లేచి పూజని రెడీ చేసి మండపం దగ్గరికి తీసుకుని వెళ్ళారు. అప్పటికే ఆదిత్య వాళ్ళ బాబాయ్ అందరూ రావటంతో హడావిడి మొదలైంది. పూజ వెనకే వస్తున్న శివానీని చూడగానే ఆదిత్య ముఖంలో రంగులు మారాయి. పూజ ప్లేస్లో పెళ్లి కూతురుగా శివానీని ఊహించుకున్నాడు ఆదిత్య. పూజ మాత్రం సిగ్గుపడుతూ మండపంలోకి వచ్చి ఆదిత్య పక్కన కూర్చుంది. రుద్ర చేతిని పట్టుకుని పూజ వెనకే నిలబడింది శివాని. ఆదిత్య తనలో తానే నవ్వుకుని పూజారి గారు చెప్తున్నట్టు శ్రద్ధగా పూజ చేశారు. బాబు, ఒకరికి ఒకరు తల మీద జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని పూజారి గారు అనగానే పూజ ఆదిత్య ఇద్దరూ ఒకరి తలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు. పూజ ఆనందం అంతా ఇంతా కాదు. కూతురు ముఖం చూస్తున్న గౌరీ మనసులో మాత్రం ఎన్నో ఆలోచనలు. దీని ముఖం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది, మనసు మార్చుకుందనే అనిపిస్తుంది. అనవసరంగా నేనే తొందరపడి కొట్టానా? లేదు లేదు, కొట్టి మంచి పనే చేశాను. లేదంటే ఏదో మూలన రుద్రపై ఉన్న ప్రేమ ముదిరి దీన్ని జైలు పాలు చేసినా చేస్తుంది అనుకుని కంట్లో తడి తుడుచుకుంది.
గౌరీ, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఆందోళనగా అడిగింది పార్వతి. ఏమీ లేదు వదినా, పూజ కోసం అంటూ తల దించుకుంది. బంగారం లాంటి జీవితం వచ్చింది పూజకి. కాబట్టి నువ్వేమీ పూజ కోసం దిగులు పెట్టుకోకు. అంతా మంచే జరుగుతుంది. నువ్వేడిస్తే పూజకి ఎవరు ధైర్యం చెప్తారు? అది కాదు వదినా, తన కోసం నీకు తెలిసిందే కదా, కుదురుగా ఇప్పుడైనా ఉంటుందో లేదో అని భయం. నీ బాధ నాకు అర్థమవుతుంది గౌరీ. నువ్వు తనని నిన్న కొట్టావు కదా. వదినా, అంతా చూశాను, విన్నాను. తల్లిగా నువ్వు మార్చావు. కూతురుగా తను తన సంసార జీవితం నిలబెట్టుకోవటం తన చేతుల్లోనే ఉంది. తనకి భవిష్యత్తునిస్తున్నావు. తను మరి జాగ్రత్తగా చేస్తుందో కాపురం కూల్చుకుంటుందో తన ఇష్టం. నువ్వు మాత్రం ఎక్కువ ఆలోచించకు. పూజ ముఖం చూస్తే నాకే అనిపిస్తుంది తను ఆదిత్యని భర్తగా స్వీకరించింది కాబట్టే తన ముఖం అంతలా వెలిగిపోతుంది. నువ్వు ముందు కళ్ళు తుడుచుకో అని పార్వతి అనగానే గౌరీ తనని తాను సముదాయించుకుంది. పూజారి గారు మూడు ముళ్ళు వేయమని చెప్పటంతో ఆదిత్య పసుపు తాడు తీసుకుని పూజ మెడలో మూడు ముళ్ళు వేశాడు. అగ్ని సాక్షిగా పూజతో ఏడడుగులు వేశాడు ఆదిత్య. కూతురు పెళ్లి ఘనంగా జరగటంతో గౌరీ ఆనందం అంతా ఇంతా కాదు. కానీ మనసులో ఏదో మూలన భయం, పూజ ఎటువంటి పిచ్చి పనులు చేస్తుంది అని. ఆదిత్య వాళ్ళ బాబాయ్ పూజ ఫ్యామిలీతో అన్ని విషయాలు మాట్లాడి ఆదిత్య పూజని కారెక్కించారు. చాలాసేపు గౌరీ ఏడ్చింది పూజ కోసం. పూజ ఏడుస్తూ కారెక్కి అందరికీ బాయ్ చెప్పింది. పూజ, are you okay? ఆమె భుజంపై చేయి వేసి అడిగాడు ఆదిత్య. I'm fine Aditya. మరెందుకు ఏడుస్తున్నావు? మా అమ్మ కోసం ఆదిత్య. తను ఒక్కరితే కదా, నన్ను విడిచి తను ఎలా ఉంటుందో ఏంటో అని దిగులు. నీ బాధ నాకు అర్థమవుతుంది పూజ, కంగారు పడకు. ఈ పనులన్నీ కుదుటపడగానే మీ అమ్మని కూడా మన ప్యాలెస్కి తీసుకుని వచ్చేద్దాం, ఏమంటావు? ఆదిత్య మాటలకి ఆశ్చర్యంగా చూసింది. నిజం ఆదిత్య? నమ్మలేక అడిగింది. అవును, నువ్వు బాధపడితే నేనెలా చూడగలను? అయినా నేను ఆఫీస్కి వెళ్ళగానే నువ్వు ఒక్కదానివే ఉండాలి. అదే మీ అమ్మగారు నీ దగ్గరే ఉంటే నీకు తోడుగా ఉంటుంది కదా, కాబట్టి నువ్వేమీ బాధపడకు అని ఆదిత్య అనగానే పూజకి కాస్త ఊరటగా అనిపించింది. కానీ తనకి తెలీదు ఆదిత్య మనసులో ఏముందో. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.